సార్, పట్టు చీరల మీద ఆఫర్ ఏమి ఇస్తున్నారు సార్ ఇప్పుడు?
సార్, శ్రావణ మాసం సందర్భంగా, వరలక్ష్మి పండుగ సందర్భంగా ఒక చీర కొంటే ఒక చీర ఆఫర్ అన్నట్లు.
ఓకే సార్.
ఇది 2800, రెండు చీరలు.
ఒకటి కొంటే ఒకటి ఫ్రీ.
ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, 1+1 offer.
1+1. అలానే షిప్పింగ్ ఎలా sir?
Shipping free shipping.
Free shipping. అంతా చూడండి, శారీస్ అయితే చాలా ఉన్నాయి ఇక్కడైతే, మీరు చూడొచ్చు. మన ఛానల్లో అయితే ఫుల్ వీడియో ఉంది, మీరైతే విజిట్ చేయొచ్చండి. 1+1 ఆఫర్ ఇస్తున్నారు శ్రీ అహోబిలేశ్వర సిల్క్స్, ధర్మవరంలో నేసేపేట. ఇవి ఎట్లా సార్ ఆఫర్?
శారీస్ కలిసి 3300.
3300.
ఇది కూడా 1+1 ఆఫర్.
బా, ఈ విధంగా అన్ని మనకు ప్యూర్ శారీస్ తో కలిపి స్టార్టింగ్ నుంచి అన్ని అండి, 1+1 ఆఫర్ అయితే ఇస్తున్నారు. షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటది. అలానే quality కూడా చూడొచ్చు.
Free ఉంటుందండి. All over India.
All over India free. చాలా శారీస్ ఉన్నాయి, హోల్సేల్ అండ్ రిటైల్ రెండు అయితే ఉన్నాయండి. స్టాక్ అయితే హెవీగా ఉంది. అంటే చీరలు అయితే అదిరిపోతున్నాయి అనమాట. 1+1 ఆఫర్ తో వన్ మంత్ అయితే ఆఫర్ ఉంటుంది. విజిట్ చేయండి, స్టాక్ అయితే హెవీగా ఉంది. యూట్యూబ్ ఛానల్ అయితే ఫుల్ వీడియో ఉంది, మీరు అయితే విజిట్ చేయొచ్చు. ఈ విధంగా క్వాలిటీ శారీస్ ఉంటాయి. ఓకే, బెస్ట్ కలెక్షన్ అండి. 1+1 offer, one month offer అయితే ఉంటుంది. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఈ ఆఫర్ అయితే మళ్ళా మళ్ళా రాదు. విజిట్ చేయండి.
ధర్మవరం అండి, శ్రీ అహోబిలేశ్వర సిల్క్స్, తొగటా స్ట్రీట్, ధర్మవరం, సత్యసాయి జిల్లా. WhatsApp number 9966084308.
Visit చేయండి, ఫాలో చేసుకోండి.